Hi friends, welcome back to our channel Jashu Shannu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాల్టి వీడియో వచ్చేసి మా ఊర్లో అయితే చింతకాయ చెట్లని కొట్టేశారండి. అక్కడికి వెళ్ళి మా అత్తమ్మ చింతకాయలను అయితే కోసుకొచ్చిందండి. చింతకాయలతో చింతకాయ తొక్కు పచ్చడి పెట్టడానికి ఆ వీడియోని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చింతకాయ తొక్కు పచ్చడి పెట్టడానికి ముందుగా చింతకాయల్ని నీట్గా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఇలా నీట్గా బాగా కడిగిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో నీళ్ళన్నీ వడారేటట్టు పెట్టుకోవాలండి. నీళ్ళన్నీ బాగా వడారిన తర్వాత ఎండలో ఒక క్లాత్ వేసుకొని ఆ క్లాత్లో కాయలన్నీ వేసి ఆరబెట్టుకోవాలండి. కాయలన్నీ బాగా ఆరనివ్వాలి. ఇలా ఎండలో కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అలా తడంతా ఆరిపోయేటట్టు ఉంచిన తర్వాత కాయల్ని ఫ్యాన్ కింద ఆరనివ్వాలండి. కాయలు బాగా ఫ్యాన్ కింద పూర్తిగా తడి ఆరిన తర్వాత పీసు అదంతా తీసి కోసుకోవాలండి. రెండు ముక్కలుగా కోసుకొని పీస్ ఉంటుంది కదండి, ఆ పీస్ మొత్తం తీసేసేయాలి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Jashu Shannu Vlogs. Please subscribe Jashu Shannu Vlogs అండి. ఈ విధంగా కాయలకి పీసు అది మొత్తం బాగా తీసుకున్న తర్వాత రోట్లో దంచుకోవాలండి. ఇది రోట్లోనే దంచుతారు. చింతకాయ తొక్కు మిక్సీ అయితే వేయకూడదండి. కాయలను ఒక్కొక్క కాయ వేసుకుంటూ దంచుకోవాలి. లేదంటే అన్ని కాయలు ఒకేసారి వేస్తే అన్నీ ఎగిరిపోతాయి. అందుకని ఒక్కొక్క కాయ వేసుకుంటూ మొత్తం దంచుకున్న తర్వాత అందులో కొద్దిగా మెంతులు, పసుపు వేసుకొని దంచుకోవాలండి. ఈ చింతకాయ తొక్కు పచ్చడికి ఓన్లీ మెంతులు, పసుపు, ఉప్పు అండి. ఫస్ట్ ఊరనివ్వడానికి మాత్రం ఇవి మూడింటిని మాత్రమే ఉపయోగిస్తారండి. ఉప్పు కొలత వచ్చేసి ఒక కేజీ కాయలకి ఒక అర్ధ తలకొట్టు అద్ద అండి. తలకొట్టు అద్ద ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా దంచుకున్న చింతకాయ తొక్కు పచ్చడిని మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం మిగిలిన కాయలను కూడా ఈ విధంగా మొత్తం పచ్చడి చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలపాలండి. ఉప్పు అది మొత్తం పచ్చడి మొత్తం ఈక్వల్గా అయ్యేటట్టు ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మొత్తం బాగా కలిపిన తర్వాత దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. కనీసం ఇది వారం 10 రోజులు ఊరనివ్వాలండి. ఊరిన తర్వాత దీన్ని మళ్ళీ పచ్చడి దంచుకొని తింటారు. చింతకాయ తొక్కు పచ్చడి అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని ఇష్టపడిన వాళ్ళైతే ఉండరు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. దీన్ని మళ్ళీ పచ్చడి ఎలా చేయాలో వేరే వీడియోలో అప్లోడ్ చేస్తానండి. బాయ్ అండి.